కన్న తల్లి సుందరమ్మ
కంటికేడు దారలాట ఓ దేవుడు,
కంటికేడు దారలాట ఓ దేవుడా,
తల్లి తీయబట్ట కాదు సుందరమ్మ.
తల్లి అంటే కాదు సుందరమ్మ.
ఎందుకు నా జీవితం, నా భర్త ఎప్పుడు అత్తడు నాదా, నా భర్త పాదాలు మొక్కుకొని నాదా, నా కొడుకు తోడ బిడ్డ పరము కావాలి, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి,
ఏ ఆయ్
తక్కెడు బంగారము నాదా పక్కన పెట్టుకొని పందుకుంటే అది పొద్దుగల్ల లేచినాక బాపాని విలువది, అవ్వాని విలువది నాదా. పరాయి పిల్లలు ఎత్తుకొని ముద్దు పెడితే బుద్ధి తీరబోదయ్యా
ఆయ్
నాదా. అట్టగాకుండా కానీ నాదో ఏ ఊరికన్నా చుట్టూరు కాని పోతనాదా, నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు కానీ ఎండి ఎంత ఉంది బంగారం ఎంత ఉందని అడగరు నాదా. నాదా నీ కాళ్ళు మొక్కుతా నాదో, నేను ఎన్నడేమి అడగలేదు నాదా. నా కొడుకు తోడ బిడ్డ ఫలమైతే బతుకుతా, లేకపోతే లేచేంత బండ తెచ్చుకోండి పాదాల కడబెట్టుకుని నా ప్రాణం తీసుకుంటానయ్యా
ఆయ్
నాదా. అట్టగాకుండా కానీ నాదో రేపు పొద్దుగల్ల నాదా నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతే నాదా, కొరివట్ట కొడుకున్నాడు కానీ ఎంట ఏడవ బిడ్డ లేదు నాదా.
ఆయ్
నాదా అట్టగాకుండా కానీ నాదా రేపు పొద్దుగల్లా మనకొక బిడ్డ ఉంటే నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతే మన బిడ్డను ఏడేడు గంగల అవతలకిస్తే అవ్వ చచ్చిందంటే అయ్య చచ్చిందంటే మన బిడ్డ ఊరంటదా పల్లె అంటదా చేనంటదా చిలకంటదా నాదా. నాదా నీ కాళ్ళు మొక్కుతా నాదా, కొడుకు తోడ బిడ్డ ఫలము కావాలన్నది.
ఆయ్
ఆ కొడుకు తోడ బిడ్డ ఫలమైతే బ్రతుకుతా, లేకపోతే మనమంత బండ తెచ్చుకొని పాదాల కడ పెట్టుకొని ప్రాణం తీసుకుంటున్న వరకల్లా
ఆయ్ ఆయ్
రాజుకు గుండెలకు వెళ్ళమనమంటే నాయనా
ఏ
కార్యాలు దల్లమంటున్నాయమ్మా.
ఆయ్ రామ రామ
బావరాయ చిన్నదానా రామ రామ, అయ్యా బావరాయ చిన్నదానా రామ రామ,
రామ
ఆహా దేవిరాయ చిన్నదానా రామ రామ,
దేవి రామ రామ రామ
ఆ దేవిరాయ చిన్నదానా రామ రామ.
దేవి రామ రామ రామ.
బామా సుందరదేవి కొడుకు కొడుకు తోడ బిడ్డ బలము కావాలి బిడ్డ బలము కావాలని ఎప్పుడైతే అడిగినావు బామా,
ఏ
బామా సుందరి కొడుకు తోడ బిడ్డ ఫలము కావాలి కొడుకు తోడ బిడ్డ ఫలము కావాలని ఎప్పుడైతే అడిగినావో
ఏ ఆయ్
బామా మన కొడుకు అడ్డి వయసు ఉన్నాడు, మన కోడలు కూడా అడ్డి వయసులో ఉన్నదమ్మా.
వాళ్ళు అనుకుంటే మనం ఎత్తుకొని తిరగాల్సిన ఆడిచ్చే వాళ్ళ మనది. బామా సరే కొడుకు తోడ బిడ్డ ఫలం ఎప్పుడైతే కావాలన్నావో కొడుకు చెప్పలేరు, కొడుకు చెప్పలేరు. బీ కొడక బల్లాని మహారాజా, ఒరే కొడక బల్లాని మహారాజా, మేము సంతాన ఫలము కోసమని కొడుకు కోడలకు చెప్పక ఇళ్ళ సొమ్ములు బల్లల్లో పోసుకున్నారు, బండికి బారెట్లు ఇళ్ళని గొలుసులు ఇనిపై గొలుసులు పెట్టుకున్నారు. ఇళ్ళ సొమ్ములు బల్లలో పోసుకున్నారు, బండికి బారెట్లు ఇళ్ళని గొలుసులు ఇనిపై గొలుసులు చిన్నాల బండ్ల మీద పుట్టబత్తాలు పోసుకొని వరదేవుడు మెచ్చాల, వరమోడి కట్టాలి, సరదేవుడు మెచ్చాలి, సంతానం ఇయ్యాలా అని భార్య భర్తలు చూసిన బల్ల మీద కూర్చొని సంతాన బలము కోసం బయలుపోతున్నారు ఇద్దరాలు మొగలు. ఆ భార్య భర్తలే కాదు నాయనా, ఇద్దరాలు మొగలు చూడు దొరుకుతనేమో కొడుకు తోడ బిడ్డ పొలము దొరకాలి, లేకపోతే మన ఇద్దరాలు మొగల ప్రాణం అడవి లోపల ఓవల్లా అని ఇళ్ళ దళమంత బండల్లో పోసుకొని బండికి బారెట్లు కట్టుకున్నారైనా నాగమల్లు కట్టుకొని తీగ మల్లు కట్టుకొని చిన్నలాగల బండి మీద కూర్చున్నాడు రాజాన రాజు. అమ్మవారు కళ్ళ తల్లి సుందరదేవి పూజ సామాగ్రి పట్టుకున్నది. అచ్చ మల్లె పూలు, నిచ్చ మల్లె పూలు, బొట్టు మల్లె పూలు, బోసంగి మల్లె పూలు, సర్వా సంపంగి దేవా గన్నేరు మల్లె పూలు పట్టుకున్నది. సంతాన ఫలము కోసం బయలుపోదామని నాగమల్ల మీద తీగ మల్ల మీద కొలువు తీరి ఇద్దరు భార్య భర్తలైనా ఎట్లా బయలుపోతున్నారు భార్య భర్తలు. ఒరే బయలు వెళ్ళిన రారయ్యా భార్య భర్తలైనా, బయలు వెళ్ళిన రారయ్యా భార్య భర్తలైనా, ఇల్లు వెళ్ళిన రారయ్యా ఇద్దరు మొగలైనా, తండ్రి దాటిన రారయ్యా సాదిమ్మ కొడుకులైనా, వాడవాడాలే వాడవేడాలే అమ్మా వాడవాడాలే బొడ్డు సవాడెళ్ళినారా భోగమాడాలే అమ్మా బొడ్డు సవాడెళ్ళినారా. వాడవాడలు వెళ్ళుకుంటా వరిమేడలు వెళ్ళుకుంటా బొడ్డు సవాడి భోగమాడలు దాటుకుంటా భార్య భర్తలు బళ్ళ మీద కొలువు తీరి అడుగుతా వల పట్టుకొని అని వాడలు పట్టుకొని అయ్యో అడవియా తవ్వలైనా వాళ్ళు పట్టేరా అమ్మా అడవియా తవ్వలైనా. అడవి తవ్వలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని పోతుంటే మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కూర పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి. సింహల కడివి చీకటి కోనేరు లోపల భార్య భర్తలు బయలుల్లంగా.